हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈ ఫామ్ చూడొచ్చు మీరు, చాలా మంది చాలా రకాలుగా ఈ elevated shed గురించి మాట్లాడుతున్నారు. సో ఇది మీకు ఒక అరవై సంవత్సరాల వయసున్న వ్యక్తి ఇతనే సొంతంగా ఫ్రేమ్ బతావు ఈయనే సొంతంగా ఎవరికి కాంట్రాక్ట్ ఇవ్వకుండా ఆయన ఐడియా తోటి ఆయన నాలెడ్జ్ తోటి ఈ షెడ్ అనేది ఎనభైకి ముప్పై ఆరు స్క్వేర్ ఫీట్లతోటి ఈ షెడ్ అనేది చేసేస్తున్నారు. Elevated shed. ఈ ప్లాస్టిక్ షీట్ ఏదైతే ఉందో దీన్ని మీరు మెజర్మెంట్ చేసుకుంటే ఈ షెడ్ మొత్తం ఖర్చు సరిపోతుంది చేసుకోవడానికి. ఒకసారి వచ్చేయండి, చివరి దాకా వెళ్ళేసి వచ్చేద్దాం మనం. ఈ షెడ్ విషయానికి వస్తే ఈ బాక్సులు ఏవైతే ఉన్నాయో ఇట్లా చూస్తున్నారు కదా మీరు, ఇది ఇక్కడ దాకా ఒక బాక్స్ వస్తుంది అనమాట. ఈ రెండు, ఇది సపరేట్ గా ఉంది, ఇది సపరేట్ గా ఉంది. సో ఇక్కడ మధ్యలో మళ్ళా గ్యాప్. నేను ఎక్కడా చూడనేది ఈ ఫామ్ లో చూసేది ఏంటంటే మామూలుగా ఇలా వేసి సెంటర్లో ఈ ఫీడర్స్ అనేవి ఉంటాయి. సో ఈ ఫామ్కి వచ్చేటప్పటికి ఈ ఫామ్ లో చూస్తే ఈ ర్యాక్ కి ఈ బాక్స్ కి ఆ బాక్స్ కి అటుపక్క చూడండి, ఆ బాక్స్ కి ఈ బాక్స్ కి మధ్యలో మళ్ళీ ఇక్కడ ఫీడర్స్ పెట్టున్నారనమాట. సో దీనివల్ల ఏంది ఉపయోగం అనేసి నేను ఆయన అడిగాను, అది కూడా నేను మీకు చెప్తాను. సో ఇట్లా పైకి వచ్చేద్దాం. హైట్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఇంకొకటి కూడా గమనించాల్సిన విషయం, ఆయన ఖర్చు తగ్గించుకున్నారు. ఆయనకైన ఖర్చు వీడియోలో చెప్పబాకండి అనేసి ఆయన చెప్పున్నారు. దానికంటే కొద్దిగా ఎక్కువగానే చెప్పండి, దానికి సంబంధించిన రీజన్ కూడా నేను చెప్తాను. వాస్తవానికి నాకు షెడ్ రెడీ చేయడానికి ఒక పదివేలు అయితే పదివేలు కాదు అని నువ్వు పన్నెండు పదమూడు వేలు చెప్పు, ఎందుకంటే అందరూ ఇలా చేసుకోలేరు, కొద్దిగా ఎక్కువ చెప్పనేసి ఆయన నీట్గా చెప్పినారు మనకు. షెడ్ హైట్ కూడా మీరు చూడొచ్చు, నేను నిలబడి ఉండే పొజిషన్కి ఇది ఎంత ఉందో, సో సెంటర్లో హైట్ ఎంత ఉంది అనేది కూడా నేను మీకు చెప్తాను. అలాగే ఆ కార్నర్లో నిలబడతాను, ఆ కార్నర్ హైట్ ఎంత ఉంది అనేది కూడా నేను మీకు తెలియజేయడానికి ట్రై చేస్తాను. సో ఇది సెకండ్ ట్రాక్ అనమాట బాక్స్లో వచ్చేసి. సో ఇలాగే ఇక్కడ మూడోది ఉందన్నమాట. సో ఇది మూడు బాక్స్లు అవుతాయి, ఇక్కడ మూడు ర్యాక్స్లు అవుతాయి. మీరు అన్ని ఒకసారి వీడియోలో విజువల్స్ రూపంలో బాగా గమనించండి. సో అక్కడ స్టార్టింగ్ లో చూసాం, మళ్ళీ ఇక్కడ ఇటుపక్క స్టార్టింగ్ అంటే వీడియో లైటింగ్ అటు వస్తుందనేసి నేను అటుపక్క నుంచి వస్తున్నా, ఇది స్టార్టింగ్. సో ఇక్కడ మళ్ళా పెద్ద పొట్టేలు అనమాట. ఇది కూడా చాలా బాగా ప్లాన్ చేశారు ఆయన, ఎందుకంటే ఎవరైనా షెడ్ లోకి ఎంటర్ అవ్వగానే వాళ్ళకి కావాల్సింది పెద్ద పొట్టేళ్ళు కొనడానికి వస్తారు. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, చూసుకున్నారు. ఇక్కడ నచ్చాయంటే ఇక్కడ నుంచే తీసుకుని వెళ్ళిపోతారు, మళ్ళీ లోపలికి వచ్చి తిరిగి చూసేది ఇదేం లేకుండా. సో ఇటు పక్క ఫీడర్స్ ఉన్నాయి చూస్తున్నారా. సో ఇటు పక్క ఫీడర్స్ ఉన్నాయి, ఇటు పక్క నిలబడలేకపోతున్నా నేను, కొద్దిగా వెనక్కి వెళ్ళిపోదాం. వెనక్కి వెళ్ళిపోయేసి వీడియో ఫామ్ గురించి వివరించుకుంటా వస్తాను ఒకసారి. సో అటు వచ్చేయండి, నాకు కూడా అక్కడ వెళ్ళినాక వాటి డీటెయిల్స్ మొత్తం చెప్తాను. ఈ తోట వచ్చేసి చాలా పెద్ద తోట ఉంది, ప్రతి ఒక్క దగ్గర కెమెరా ఉందన్నమాట ఇక్కడ. అంటే సెక్యూరిటీ పరంగా మాట్లాడుతున్నాను నేను.
సో ఇది షెడ్ వచ్చేసి పొడుగు ఇటు ఏదైతే ఉందో ఎనభై అడుగులు ఉందండి. సో ఈ వెడల్పు ఏదైతే ఉందో ఈ పక్కకు వచ్చేటప్పటికి ముప్పై ఆరు ఉంది. ముప్పై ఆరులో వచ్చేసి సెంటర్లో మనం దానా తీసుకుని రావడానికి, gaddi తీసుకురావడానికి అది వచ్చేసి ఫీడర్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకు సిక్స్ ఫీట్గా స్థలం వదిలేస్తున్నారు. ఇటు పక్క ఒక పదిహేను, అటు పక్క ఒక పదిహేను, మధ్యలో ఆరు ఫీట్లు అనేది ముప్పై ఆరు ఉంది. సో ఇంకా షెడ్ ఎలా రెడీ చేసుకున్నారంటే ఒకసారి కింద చూడండి మీరు. సో ఇది ఛానల్, ఇది ఇప్పుడు నా కాల్ దగ్గర కనిపిస్తుంది కదా, ఇది ఛానల్. ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఒక ఛానల్ ఉందన్నమాట. టూ ఫీట్, ఇది రెండు అడుగులు. సో మీరు ముందుగా ప్లాన్ చేసుకోవాల్సింది ఏంటంటే మీ దగ్గర ఉండే స్థలం ఎన్ని అడుగులకు వస్తుంది, అలాగే ఈ షీట్లో జాయింట్ ఉంటుంది. ఇలాంటి వీడియో కూడా నేను ఒకసారి మీకు చూపించున్నాను క్లీన్గా. ఈ రెండు అడుగులు కరెక్ట్గా ఉండేటట్టుగా దాని కింద ఏదైతే సపోర్ట్ ఉందో అది దాని మీద పడాల. ఎల్ బద్దీలు వస్తాయన్నమాట, ఇలా ఎల్ బద్దీలు వస్తాయి. ఈ ఎల్ బద్దీల మీద అవి కూర్చోవాలి కరెక్ట్గా టూ ఫీట్కి. ఆ రకంగా ఫస్ట్ మీరు కింద ఫ్లోరింగ్ అనేది వేసుకోవాలి. కింద ఫ్లోరింగ్ ఒకసారి అటు పక్కకు వచ్చి చూపిస్తాను. సో కార్నర్ ఇది రీసెర్చ్ బతాలే ఇది వచ్చేసి కార్నర్ అండి. ఫిల్లర్స్ వేస్తున్నారు కింద నుంచి వచ్చేటప్పటికి ఫిల్లర్స్ వేస్తున్నారు వీళ్ళు. ఆ సిమెంట్ పోల్ ఒక సిక్స్ ఫీట్ దాకా ఉంది కింద నుంచి మీరు గమనిస్తే ఆరు అడుగులు కింద నుంచి పై దాకా ఆరు అడుగులు ఫిల్లర్స్ వేస్తున్నారు ఇక్కడ ఈ ఫామ్ లో. ఈ పైకి వచ్చేటప్పటికి ఇది బోర్ పైపులు అంటారు కదా, వాటర్ పైపులు, ఈ పైపులు వేస్తున్నారు. ఇది చుట్టుపక్కల అంటే ఎన్ని పోల్స్ వచ్చి ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది వచ్చి ఉన్నాయి అనమాట. ఎనభై అడుగులకు వచ్చేసి పది పోల్స్ ఇవి పడ్డాయి. ఈ పది పోల్స్ కాకుండా ఈ పది పోల్స్ కి ఫుల్ గా ఒక యాంగ్లర్ వస్తుంది. అక్కడి నుంచి ఇటు వచ్చే దగ్గర ఇప్పుడు వీటి మీద ఏంటంటే ప్రతి రెండు అడుగులకి ఒక ఛానల్ అనేది వేసుకోవాలి మనం ఎల్ టైప్ లో. ఇక్కడ నుంచి ఎల్ రెండు అడుగులు, ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి ఒక రెండు అడుగులు, ఇక్కడ ఇది ఒక రెండు అడుగులు. ఫస్ట్ దీన్ని మెజర్మెంట్ చేసుకోవాలి. సో ఇప్పుడు నలభై ఇటు ముప్పై ఆరు అడుగులు ఉంది కదా, ముప్పై ఆరు అడుగులకి ఎన్ని పోల్స్ వచ్చాయి ఫిల్లర్స్ ఇక్కడ. సో కింద వచ్చేసి ఆరు వేస్తున్నారండి, అంటే సిమెంట్ పోల్స్ వేసేస్తున్నారు. ఇవి కూడా కింద నుంచి ఒక ఆరు వేస్తున్నారు. ఈ పది ఇంటూ ఆరుకి పెద్ద పైపులు వేసుకున్న తర్వాత ఈ ఛానల్స్ అనేది రెడీ చేసుకోవాలి. ఇదే మీకు మెయిన్ గా ఇబ్బంది కలిగించే విషయం ఏంటంటే లెక్క అర్థం కాక చాలా మంది అడుగుతా ఉండేది. ఇటు పది అడుగులు పది పోల్స్ వేసారు, ఇటు ఆరు పోల్స్ వేసారు. అది వేసిన ప్లాట్ఫామ్ మీద ఈ ప్లాస్టిక్ షీట్ మనం పరుచుకోవాలి. ఇదే మెయిన్ టాస్క్ ఇక్కడ. అది కనుక వచ్చేసిందంటే ఇంకా పైకి వచ్చేటప్పటికి మీ ఇష్టం ఇంకా. సో ఇటు వచ్చేయండి మీరు ఒకసారి. సో ఇంకా ఫ్లోరింగ్ పది అడుగులు కింద నుంచి ఆరు అడుగులు ఉంది. ఆరు అడుగులు వచ్చేసిన తర్వాత ఈ రాడ్లు ఏవైతే ఉన్నాయో మనకు ఇది రకరకాలుగా మీ ఇష్టం వచ్చినట్టుగా వేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది సెక్యూరిటీకి అనమాట, సేఫ్టీకి, పొట్టేళ్ళు బయటికి దూకకుండా ఎవరు లోపల రాకుండా. ఇది మీరు ఎంత ఎత్తున పెట్టాలా, ఎన్ని పైపులు పెట్టాలా అది మీ ఇష్టం. ఇంకా ఫైన్ ఇది చూడొచ్చు మీరు సెంటర్లో, అది మధ్యలోకి వచ్చేటప్పటికి పన్నెండు అడుగులు ఉంది. ఇక్కడికి వచ్చేటప్పటికి సెంటర్లో, ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే సైడ్ కార్నర్లో ఎనిమిది అడుగులు ఉంది ఇది. So two and half feet అనేది బయటకు వదిలి ఉన్నారు. టూ అండ్ హాఫ్ ఫీట్ మాత్రమే, రెండున్నర అడుగులు మాత్రమే ఇది బయటకు వదిలి ఉన్నారు. వెనకాల పక్కకి ఏం మొదలలేదు. వి షేప్ వచ్చేటప్పటికి సెంటర్కి పన్నెండు అడుగులు ఉందండి ఇది. సో మధ్యలో వచ్చేసి పన్నెండు అడుగులు ఉంది. వి షేప్ ఇక్కడికి వచ్చేటప్పటికి ఆయనకు ఎనిమిది అడుగులకి దించేశారు. అలాగే మీరు కొద్దిగా కెమెరా లైటింగ్ కొద్దిగా ఉంది, బయటికి వెళ్తాను నేను, బయటికి వెళ్ళి చూపిస్తాను ఒకసారి. సో ఈ కన్స్ట్రక్షన్ షెడ్ చేసుకునే విధానంలో ఇప్పుడు పన్నెండు అడుగులు పైకి ఉంది కదా, దానికి సపోర్ట్కి మనకు ఆల్రెడీ ఆ లాస్ట్ చివరిలో పైప్ వేస్తున్నారు. ఇందాక ఆ పైప్ గురించి వేరే విషయం చెప్పడం మర్చిపోయినాను, అది చెప్తాను. ఆ పైప్ ఏదైతే ఉందో దానికి సపోర్ట్గా ఇదిగో మధ్యలో ఒకటి, మళ్ళీ సెంటర్లో ఒకటి వేస్తున్నారు కదా. సో ఈ పైప్ దానికి సపోర్ట్గా ఈ యాంగ్లర్స్ కూడా ఈ ఛానల్స్ ఇక్కడ ధర మార్చొచ్చు మనం. ఈ ఛానల్ ఒకటిన్నర ఒకటిన్నర అనుకుంటాను ఇది. ఈ ఛానల్ ఏదైతే ఉందో దీన్ని పెద్దది చేయడమా, చిన్నది చేయడమా, లేదా ఎల్ టైప్ లో పెట్టుకోవడమా, అది మీ ఇష్టం. ఇక్కడ బ్రదర్ గురువు గారు చూస్తే ఆ సైడ్ లో ఉండేది మోటార్ పైపులు వేస్తారు కదా బోర్లకి, అలాంటి పైప్ వేసేసారు. చాలా మంది యాంగ్లర్లు పెడతారు, ఎల్ టైప్ లో పెడతారు, ఇలా రకరకాలుగా. అది మీ ఇష్టం. ఇలాగే చెయ్యాలా ఎలివేటెడ్ అనేది రూల్ లేదు. మీ దగ్గర ఉండే స్థలాన్ని బట్టి మీకు ఏ వస్తువు తక్కువలో దొరుకుతుంది, ఎలా చేసుకోవాలంటే అలా చేసుకోవచ్చు. దీంట్లో అన్నిట్లో మారని వస్తువు ఏదైనా ఉందంటే అది ప్లాట్ఫామ్ ఒక్కటే. ఈ షీట్ ఏదైతే ఉందో దీని ఖర్చు మాత్రం ఎప్పుడూ మారదు. సో అదొక్కటి మీరు సరి చూసుకోవాలా. బయటికి వెళదాం మనం. ఏంటంటే ఇక్కడ నిలబడలేకున్నాను కొద్దిగా నా పర్సనల్ రీజన్ వల్ల, అందుకనేసి నేను ఒకే పాయింట్లో నిలబడేసి వీడియో తీశాను. సో కొద్దిగా నేను మీకు బయట నుంచి చూపించడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ నేను సామాన్లు సర్దుకొనివ్వండి, అంటే మనకు వీడియోలు తీసే సామాన్లు పక్కకు తీసుకున్న తర్వాత బయటికి వెళ్తాను. బయట నుంచి కూడా కొద్దిగా వీడియో చూపిస్తాను మీకు. సో ఫీడర్స్ గురించి మాట్లాడుకోవాలా మీకు. ఏంటంటే ఇక్కడ చాలా మంది ఫీడర్స్ ఎక్కడ దొరుకుతాయి, ఎవరు ఇస్తారు, ఇలా దీని క్వశ్చన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ మీరు చూడండి, గమనించితే ఒకసారి అసలుకి ఫీడర్స్ వచ్చేటప్పటికి ఇది బోర్ పైప్ ఇది. సో భూమిలో దించుతారు కదా బోర్ వేసిన తర్వాత ఆ పైప్ ఇది. దీన్ని కట్ చేసేసి ఎంత సింపుల్ గా చేస్తున్నారు ఇక్కడ చూపి, ఎంత సింపుల్ గా చేస్తున్నారు చూడొచ్చు. ఒక బోల్ట్ ఫిట్టింగ్ అటు పక్కకు పెట్టేస్తున్నారు, ఇది పైకి ఎగరకుండా ఒక బోల్ట్, ఇది పైన ఒక రాడ్, సో కిందకి పెట్టేస్తున్నారు. దీంట్లో ఏదైనా ప్రాబ్లం వస్తుందా అంటే హైట్ విషయంలో కొద్దిగా అయితే ప్రాబ్లం వస్తుంది అనేసి అన్నారు. అంటే దాన్ని కొద్దిగా ఇంకొద్ది కిందకి దించితే ఇంకా బాగుంటది అనేది ఆయన వర్షన్. ఈ ఫామ్ మొత్తంలో హైలైట్ విషయం ఒకటి ఉంది, అది నేను బయటికి వెళ్ళాక నేను చెప్తాను, అది కూడా చూద్దాం. సో ఇదండి ఫామ్ వచ్చేటప్పటికి మనకు ఎనభైకి వచ్చేసి ముప్పై ఆరు స్క్వేర్ ఫీట్లతోటి షెడ్ అనేది ఉందన్నమాట.
సో ఇది చెక్కలు, మీ ప్లాట్ఫామ్ పైకి వెళ్ళడానికి చెక్కలు ఉన్నాయి. కింద నుంచి కొద్దిగా చూపిస్తాను. సో షెడ్ మొత్తం మీరు విజువల్స్ రూపంలో ఒకసారి చూడొచ్చు. బయట నిలబడేసి చేయలేకపోతున్నాం, ఎందుకంటే నా పర్సనల్గా ఒక్కసారి మీరు లెఫ్ట్కి చూసారంటే నా రైట్కి అంటే వీడియోలో మీ లెఫ్ట్కి అక్కడ పిక్ ఫామ్ అనేది ఉంది, పందుల ఫారం. సో దానివల్ల మనకు కుదరటం లేదు. సో ఇటు దగ్గరకు వచ్చేస్తే ఒకసారి చూడొచ్చు మీరు ఇది. సో హైట్ ఆరు అడుగులకే వచ్చేస్తుంది. కింద నుంచి ఇటు పక్కకు వెళ్దాం మనం ఒకసారి, ఇటు వచ్చి. సో ఇటు చూడండి. సో సిక్స్ ఫీట్ అనేది ఉందన్నమాట. ఇది సిక్స్ ఫీట్ ఉంది. ఇటు వచ్చేటప్పటికి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, అడ్డానికి ఆరు వేస్తున్నారు. నిలువుకి వచ్చేసి ఒక పది వేస్తున్నారు. లేక లోపలికి వచ్చేసి ఒక పది వేస్తున్నారు అనమాట నిలువుకి వచ్చేసి ఇట్టాగా. దాని మీద మనకు ఇట్ట సో ఇది రెండు అడుగులకు ఒక్కొక్కటి వేస్తున్నారు. దీంట్లో హైలైట్ అయిన విషయం ఏంటంటే ఈ ప్లాస్టిక్ షీట్ ఏదైతే వేస్తున్నారో పేర్ పేర్చున్నారో ఇది ప్రొఫెషనల్ చేసింది కాదు. వీళ్ళ దగ్గర బేల్దార్ పనిచేసే వాళ్ళు, ఈ నర్సరీలో పనిచేసే వాళ్ళే ఈ షీట్ అనేది వాళ్ళే పేర్చేశారు ఒకటిన్నర రోజు టైంలో. అది హైలైట్. అది పేర్చడానికి యాభై రెండు వేలేమో అడిగారంట వాళ్ళని అడిగితే. సో వీళ్ళే కొలతలు మొత్తం చేసుకుని రెడీ చేస్తున్నారు కాబట్టి సో మొత్తానికి వన్ అండ్ హాఫ్ డేలో మొత్తం కంప్లీట్ చేసేసారు. ఒక్కసారి నేను లోపలికి పోయేసి వచ్చేస్తాను, అది కూడా మీకు కొద్దిగా క్లీన్గా కనిపిస్తుంది. సో Elevated shed అనేది కింద ఉన్నాను నేను, షెడ్ కింద ఉన్నాను ఇప్పుడు. ఇంత కింద ఎందుకు దూరానంటే ఈ ఇది ఉంది కదా, ఇది ఒక ఛానల్ అనమాట. ఇది పాడైపోకుండా వీళ్ళు కవర్ కూడా వేసేస్తున్నారు, గమనించండి మీరు. ఈ ఐరన్ పాస్ పోస్తే నీళ్లు పోస్తే పాడైపోతుంది అనేసి కవర్ కూడా వేస్తున్నారు అనమాట. సో ఇలాగా ఫస్ట్ మీరు రెడీ చేసుకోవాలి. ఫస్ట్ ఈ దిమ్మెలు రెడీ చేసుకోవాలా, ఎన్ని అడుగులకు వేస్తున్నాం అనేది ఈ దిమ్మెలు రెడీ చేసుకోవాలా. దాని తర్వాత ఈ ఛానల్స్ అనేటివి పెట్టుకోవాలా సపోర్ట్కి. ఈ ఛానల్స్ పెట్టుకున్న తర్వాత ఈ షీట్ వచ్చేసి ఈ షీట్ రెండు అడుగులు ఉంటుంది కాబట్టి దీని ప్రకారమే మీరు ఈ షీట్ ప్రకారమే ఈ అడ్డలు వేసుకోవాలా. ఇవి అడ్డలు వేసుకోవాలా ఎల్ టైప్లో. దాని మీద జస్ట్ పేర్చుకుంటా పోవడమే ఇది. ఇప్పటికైనా మీకు అందరికీ అర్థమైందనేసి ఆశిస్తున్నాను. ఇంతకంటే బెస్ట్గా నేను ఇంకా వీడియోస్లో ఎవరు మీకు చెప్పరు ఈ రకంగా. కొద్దిగా మేత వీడియో షూట్ చేసుకోవాలా, ఆ మేతలన్నీ కొద్దిగా కవర్ చేసుకుని వచ్చేద్దాం. I hope మీకు వీడియో నచ్చిందనేసి ఆశిస్తున్నాను. షెడ్ బయట నుంచి కొద్దిగా చూపించడానికి ట్రై చేస్తాను నేను మీకు.